నారాయణఖేడ్ పట్టణంలోని వివిధ ప్రాంతాలలో సీసీ రోడ్లకు మరియు సీసీ మురికి కాలువల నిర్మాణ పనులకు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు. నారాయణఖేడ్ నియోజకవర్గం నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలో ఈరోజు టూఫ్ ద్వారా 20 కోట్ల రూపాయల నిధులతో నారాయణఖేడ్ పట్టణంలోని వార్డు వివేకానంద స్కూల్ మరియు 1వ వార్డు చాంద్ ఖాన్ పల్లి మరియు 8వ వార్డు మన్సూర్ పూర్ మరియు 7వ వార్డు రామ్ మందిర్ మరియు 11వ వార్డు గల నాగరేష్ మందిర్, 6వ వార్డు రాధాకృష్ణ మందిరం, అలాగే 10 వార్డు వెంకటేశ్వర టాకీస్ మరియు 12వ వార్డు మరియు 14వ వార్డులలో నూతన సీసీ రోడ్లకు మరియు సీసీ మురికి కాలువల నిర్మాణ పనులకు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి గారు. అనంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి చూపెడతాం. గత పాలకుల నిర్లక్ష్యం వలన నారాయణఖేడ్ పట్టణాన్ని పూర్తిగా అభివృద్ధికి నోచుకోలేదు. మా ప్రభుత్వంలో నారాయణఖేడ్ పట్టణాన్ని అభివృద్ధి చేసి ప్రతి కాలనీలో ఘన సెంటీమీటరు రోడ్లు మరియు డ్రైనేజీ కాలువలను నిర్మిస్తామని ఎమ్మెల్యే గారు అన్నారు. అలాగే నారాయణఖేడ్ పట్టణంలో తాగునీటి కోసం 23 కోట్ల రూపాయలతో మంజూరు చేసి ప్రతి ఒక్క వార్డుకి నీరు అందించే విధంగా కృషి చేస్తున్నామన్నారు. అనంతరం అంగన్వాడీ కేంద్రానికి వెళ్లి కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు పట్లోళ్ల సుధాకర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు గారు, మున్సిపల్ కమిషనర్ జెడ్ జీవన్ గారు, municipal chairman Anand Swaroop Shetkar, vice chairman Daram Shankar Seth మరియు వివేకానంద, రాజేష్, మాజిద్, నర్సింలు, హన్మడ్లు, సద్దాం, రామకృష్ణ, అభిషేక్ షెట్కర్ కౌన్సిలర్లు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తహెర్, వినోద్ పాటిల్, పండరి రెడ్డి, ముంతాజ్ సెట్, మాజీ ఎంపీటీసీలు తదితరులు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా నారాయణఖేడ్ మున్సిపాలిటీకి 20 కోట్ల రూపాయలతోనే వివిధ వార్డుల్లో, అన్ని వార్డుల్లో సీసీ రోడ్లకు మరియు డ్రైన్స్కి శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నారాయణఖేడ్ మున్సిపాలిటీలోనే తాగునీటి సమస్య తీర్చడానికి కూడా, తర్వాత సివేజ్ దీని గురించి కూడా మొత్తం ఎస్టీపీ ప్లాంట్ అనేది ఒకటి, సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా మనం శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఏదైతే ఈ డ్రైనేజ్ సిస్టమ్కి మొత్తము 23 కోట్ల రూపాయలతోని పనులు శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత తాగునీటి సమస్య గురించి 7.5 కోట్ల రూపాయలతోనే తాగునీటి సమస్య ఓన్లీ నారాయణఖేడ్ మున్సిపాలిటీకి. తర్వాత నారాయణఖేడ్ నియోజకవర్గంలోని మిషన్ భగీరథకు ఆల్టర్నేట్గా అన్ని గ్రామాలలో 7 కోట్ల రూపాయలతోని పనులు ప్రతిపాదించడం జరిగింది. త్వరలో అవి మంజూరు స్టేజ్లో ఉన్నాయి. ఒకటే కాకుండా నారాయణఖేడ్ నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా R&Bలో గతంలో ఉన్నటువంటి వర్క్స్తో పాటు కొత్తగా 60 కోట్ల రూపాయలతోనే R&Bలో పనులు ప్రతిపాదించి శాంక్షన్ స్టేజ్లో ఉన్నాయి. తర్వాత సిఆర్ఆర్ ఫండ్స్లో, పంచాయతీరాజ్ సిఆర్ఆర్ ఫండ్స్లో 15 కోట్ల రూపాయలతోనే పనులు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకొక విడత, రెండో విడతలో కూడా 15 కోట్లతో రూపాయలతోనే మళ్ళీ ప్రపోజల్ పంపించడం, అది కూడా శాంక్షన్ స్టేజ్లో ఉంది. ఇంకా ఎన్ఆర్ఈజిఎస్లో గతంలో పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు 12 కోట్ల రూపాయలతోనే మోరీలు మరి సీసీ రోడ్లు చేయడం జరిగింది. తర్వాత ఎస్డిఎఫ్లో కూడా 10 కోట్ల రూపాయలతోనే సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, గ్రామ పంచాయత్ బిల్డింగ్స్, అంగన్వాడీలు అవి కూడా చేయడం జరిగింది. మళ్ళీ కొత్తగా ఇప్పుడు 9 కోట్ల రూపాయలతోనే నియోజకవర్గంలో ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్లో అంగన్వాడీ బిల్డింగ్స్, గ్రామ panchayat buildings, drains, CC roads ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అవి కూడా త్వరలో పనులు స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఒకటే కాకుండా నారాయణఖేడ్ నియోజకవర్గంలోనే విద్యా వ్యవస్థ పటిష్టపరచడానికి ప్రభుత్వం ఏదైతే పాలసీ చేసిందో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లో దాంట్లో 150-200 కోట్లతోని వాసర్ గ్రామంలో అది కూడా శంకుస్థాపన చేయడం జరిగింది గౌరవ దామోదర్ రాజనరసింహ గారి చేతుల మీదుగా. ఒకటే కాకుండా గత 10 సంవత్సరాల నుండి నెగ్లిజెన్సీకి గురైనటువంటి ఆశ్రమ పాఠశాలలు, గురుకులాలు అన్నిటికీ కూడా ఒక్కొక్క పాఠశాలకు 20 లక్షల నుండి 20 లక్షల వరకు డిఎంఎఫ్టి ఫండ్స్, తర్వాత సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా రిపేర్స్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి అసలు రిపేర్స్ లేవు. తాగే నీళ్ళ ఆర్ఓ ప్లాంట్స్ కూడా పాడైపోయి 3 సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఫ్యాన్లు పాడైపోయి 3 సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ఎప్పుడు కూడా పట్టించుకున్న దాఖలాలే లేవు. మరి ఇదొకటే కాకుండా ఇంకా టీచర్ రిక్రూట్మెంట్, కొత్త ఉద్యోగాలు ఒకటి కూడా లేదు. కానీ మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా 11,000 మంది డిఎస్సితో ద్వారా టీచర్ల ఉద్యోగాలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత 54,000 మొత్తం ఉద్యోగాలు, 54,000 ఉద్యోగాలు కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవ్వడం జరిగింది. అదొకటే కాకుండా ఇంకా గ్రూప్ 1 ఎగ్జామ్ షెడ్యూల్ ప్రకారం కండక్ట్ చేసినారు. తర్వాత గ్రూప్ 4 ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వివిధ డిపార్ట్మెంటుల్లో అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత గ్రూప్ 3 కూడా షెడ్యూల్ ప్రకారం జాబ్ క్యాలెండర్ విడుదల చేసి షెడ్యూల్ ప్రకారం పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అది కూడా పకడ్బందీగా గత ప్రభుత్వంలో పేపర్ లీకేజీలని, తర్వాత పేపర్ దిద్దడంలో పొరపాట్లని, ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో కాకుండా పకడ్బందీగా, పారదర్శకంగా, చాలా స్ట్రిక్ట్గా ఎగ్జామ్స్ నిర్వహిస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఇక ముఖ్యంగా ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంకి వస్తే సింగూరు ప్రాజెక్టు నుండి నల్లవాగు ప్రాజెక్టుకు 90 కోట్ల రూపాయలతోని శాంక్షన్ స్టేజ్లో ఉంది వర్క్ ఇప్పుడు. తర్వాత గత ప్రభుత్వంలో ఊరికే తూతు మంత్రంగా చేసినటువంటి బసవేశ్వర ప్రాజెక్టుకి ఈరోజు 19A package కింద 100 కోట్ల రూపాయలు మొన్న ఉత్తమ్ కుమార్ గౌరవ మంత్రివర్యులు, ఇరిగేషన్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు ఇద్దరి సహకారం వలన దానికి కూడా మనము 100 కోట్లు కేటాయించుకోవడం జరిగింది. మొన్నటికి మొన్న కొండపోచమ్మ ఎత్తిపోతల పథకం, సారీ మన నల్లపోచమ్మ ఎత్తిపోతల పథకం ద్వారా నారాయణఖేడ్ నియోజకవర్గానికి 900 ఎకరాలకు, అందోల్ నియోజకవర్గానికి 1500 ఎకరాలకు కూడా కొత్తగా 5 కోట్లతోనే నీళ్లు అంటే ఇరిగేషన్ గురించి నీళ్లు తీసుకురావడం జరిగింది. ఇంకా కొన్ని పిఎంజిఎస్వైలో కొన్ని రోడ్లు కూడా ప్రతిపాదించడం జరిగింది. కొన్ని గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు కేంద్ర ప్రభుత్వంతో సహకారంతో మళ్ళీ కొన్ని రోడ్లు నేషనల్ హైవేకి కూడా కన్వర్ట్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా నారాయణఖేడ్ నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని రోడ్లు కూడా మన ఎంపీ గారి కృషి వలన నేషనల్ హైవేలకు ప్రతిపాదించడం జరుగుతూ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాను.
ఇంకా వివిధ రంగాల్లో మొన్న మీరు చూసిండ్రు, వరి కొనుగోలు కేంద్రాల్లో కూడా వరి వేస్తే ఉరి అని చెప్పి చెప్పడం జరిగింది. రైతులకు ఇంత అన్యాయం చేసిండ్రంటే గత ప్రభుత్వంలో కొనుగోలు కేంద్రాలలో 8 కిలోల నుండి 10 కిలోల వరకు రైస్ మిల్లర్తో పాటు, రైస్ మిల్లుకి పోతే ఆడ మరి 2 కిలోలు, మొత్తం ఇక్కడ 8 కిలోలు, అక్కడ 2 కిలోలు, 10 కిలోల వరకు తరుగు తీయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొనుగోలు కేంద్రాలలో చాలా స్ట్రిక్ట్గా 1 కిలోన్నర నుండి 2 కిలోల తరుగు వరకే తీయడం జరిగింది. రైస్ మిల్లులు ఎవరన్నా ఇంకా ఎక్కువ తరుగు తీస్తే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి రైస్ మిల్లర్లకు అప్పనంగా 30,000 కోట్ల రూపాయలు వడ్లు ఇచ్చినటువంటి గత ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని మళ్ళీ వారి దగ్గర నుండి రికవరీ చేస్తూ అలాంటి తప్పిదం ముందు జరగకుండా రైస్ మిల్లర్లకు కూడా బ్యాంక్ గ్యారంటీ మినిమం 10% నుండి 25% బ్యాంక్ గ్యారంటీ ఇస్తేనే వరి ధాన్యం ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అది పకడ్బందీగా చేసిండ్రు. రైతులకు ఏ ఇబ్బంది లేకుండా ఒక్కొక్క కొనుగోలు కేంద్రానికి స్పెసిఫిక్గా లారీలను అరేంజ్ చేసి తర్వాత రైస్ మిల్లను అరేంజ్ చేసి అదే రైస్ మిల్కి తీసుకుపోవాలని చెప్పేసి రైతులకు ఏ ఇబ్బంది పడకుండా తర్వాత 48 నుండి 72 గంటల్లో ఆ ధాన్యానికి సరిపడా డబ్బులు వేయడం జరిగింది వారి ఖాతాల్లోకి. అది కాకుండా ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు సన్న బియ్యానికి ఏదైతే ఉందో సన్న బియ్యము పండించిన రైతులకు ఒక్కొక్క క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ముందు ముందు కూడా రైతాంగాన్ని ప్రోత్సహించడానికి ఇది చాలా దోహదపడుతుంది. ముందు ముందు రైతులు చాలామంది కూడా సన్నధాన్యాన్ని పండించడానికి ముందుకు వస్తూ ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఇక ముఖ్యంగా వైద్యపరంగా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారి చొరవ వలన వీరికి ఇది కంటిలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ 30 పడకల ఆసుపత్రిని ఒక 5 కోట్లతోనే 30 పడకల ఆసుపత్రి కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. తర్వాత శంకరంపేటలో కూడా 30 పడకల ఆసుపత్రి CSC community health centre sanction చేసుకోవడం జరిగింది. తర్వాత కర్సుగుత్తిలో కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి పిఎస్సికి అక్కడ అంబులెన్స్ కేటాయించడం జరిగింది. మరి కల్లేరులో ఉన్నటువంటి పిఎస్సికి కొత్త బిల్డింగ్కి అక్కడ కూడా స్టాఫ్ని కేటాయించి నర్సింగ్ స్టాఫ్ని మరి అక్కడ ఒక అంబులెన్స్ ఇవ్వడం జరిగింది. రీసెంట్గా నాగిల్గిద్ద మండలానికి కూడా అంబులెన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మనకు పిఎస్సి తడకల్ పిఎస్సి, బోరించ కొత్త గ్రామంలో అక్కడ పిహెచ్సి, తర్వాత వాసర్లో ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టినామో ఆ గ్రామంలో కూడా పిహెచ్సి ఇస్తానని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా మనకు త్వరలో శాంక్షన్ అవుతుందని చెప్తా ఉన్నాం. నిజాంపేట ఏదైతే ఉందో పిహెచ్సిని 24 గంటల పిహెచ్సిగా పునరుద్ధరించడం జరిగింది. అదొకటే కాకుండా మళ్ళీ మనకు ట్రామా కేర్ సెంటర్ నేషనల్ హైవేలో ఈ ప్రభుత్వ పాలసీ ప్రకారము నేషనల్ హైవే పైన ప్రతి 30-40 కిలోమీటర్లకు ఒక ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటు చేయడం అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ పాలసీలో భాగంగా నిజాంపేట్ ఏదైతే 161B మనకు నేషనల్ హైవే ఉంది, తర్వాత నాందేడ్ అకోలా రోడ్ నేషనల్ హైవే ఉంది. ఆ రెండు national highway connecting point Nizampet దగ్గర కూడా ఈ మనకు ట్రామా కేర్ సెంటర్ హామీ ఇవ్వడం జరిగింది. త్వరలో అది శాంక్షన్ స్టేజ్లో ఉంది, అది కూడా వస్తే పనులు స్టార్ట్ అవుతాయని చెప్పేసి చెప్తూ, ఇంకా సబ్ సెంటర్లు ఎన్నో సబ్ సెంటర్లు ఇచ్చిండ్రు. తర్వాత ఎంతోమంది డాక్టర్లను, నర్సులను అందరినీ కూడా రిక్రూట్ చేయడం జరిగింది. ఇంకా ల్యాబ్ టెక్నీషియన్లు కొంతమంది నర్సులకి నోటిఫికేషన్ వచ్చింది, వారిది ఇంకా సెలెక్ట్ కాలేదు, అంటే అపాయింట్మెంట్ రాలేదు. త్వరలో వారికి కూడా అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏరియా నారాయణఖేడ్లో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ని ప్రక్షాళన చేసి అన్ని పోస్టులు ఫిలప్ చేసి అందరూ డాక్టర్లు సహకరించే విధంగా అప్పుడు ఎట్లయితే ఉండనో అన్ని విధాల మళ్ళీ ఇంప్రూవ్ చేసి డెలివరీలన్నీ నార్మల్ డెలివరీస్ ఇంప్రూవ్ అయ్యే విధంగా కృషి చేయడం జరిగింది. రౌండ్ the clock ఇప్పుడు ఎప్పుడు పోయినా కూడా పేషెంట్ కేర్ ఖచ్చితంగా దొరుకుతూ ఉంది. గత ప్రభుత్వంలో అన్ని నిర్వీర్యం చేయబడ్డది. అదొకటే కాకుండా మళ్ళీ ఇప్పుడు డిగ్రీ కాలేజ్లో కూడా లైబ్రరీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కొత్త కోర్సులను కూడా పర్మిషన్ తీసుకోవడం జరిగింది. పాలిటెక్నిక్ కాలేజ్లో కూడా కొత్త కోర్సుల గురించి ప్రతిపాదనలు పంపినాం. త్వరలో కొత్త కోర్సులు కూడా రావడం జరుగుతుంది అని చెప్తా ఉన్నాను. తర్వాత కంటిలో లైబ్రరీ, నారాయణఖేడ్ లైబ్రరీని పునరుద్ధరించి వాటికి ఇంకా కూడా విద్యార్థులకు చదువుకునే సౌకర్యాలు కల్పించే విధంగా 60 లక్షలతోని కొత్తగా ఎక్స్పాన్షన్ చేయడం జరుగుతూ ఉంది. కంటిలో కూడా కొత్త బిల్డింగ్కి 60 లక్షలతోని ఇంకా మిగతా కల్లేరు అనుకోండి, మనూరు అనుకోండి, అక్కడ కూడా లైబ్రరీలను విడతల వారీగా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. మొన్ననే మీరు చూసిన నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి జిల్లాలోనే హయ్యెస్ట్గా 120 మంది టీచర్ జాబులు కొట్టుకున్నారు డిఎస్సిలో. అది కాకుండా గ్రూప్ 3, గ్రూప్ 4లో కూడా చాలామంది ఉత్తీర్ణులు కావడం జరిగింది. అంటే నారాయణఖేడ్ కూడా ముందుకు దూసుకుపోతూ ఉందని చెప్పేసి విద్యాపరంగా. ఇంకా త్వరలో వచ్చే సంవత్సరము మేము ప్రతిపాదనలు పంపినాం ఆల్రెడీ. వచ్చే విద్యా సంవత్సరంలో పీజీ కాలేజ్ కూడా మనకు రావడం జరుగుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాను. శాంక్షన్ చేస్తామని చెప్పారు పీజీకి ప్రతిపాదనలు. ఇక శంకరంపేటలో ఒక డిగ్రీ కాలేజ్ అడిగినారు. ప్రభుత్వ పాలసీలో భాగంగా రాష్ట్రంలో ఒకవేళ ప్రభుత్వం మళ్ళీ పాలసీ తీసుకొని వస్తే, ఎందుకంటే డిగ్రీలో చాలా సీట్లు ఖాళీ పడినాయి కాబట్టి అయినా కూడా శంకరంపేట మండలానికి డిగ్రీ కాలేజ్ అవసరం ఉంది కాబట్టి దాన్ని కూడా ప్రతిపాదించడం జరిగింది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మున్సిపాలిటీలో 20 కోట్ల పనులు కంప్లీట్ కాగానే మళ్ళీ 20 కోట్ల రూపాయల పనులు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ముఖ్యమంత్రి గారిని కూడా చెప్తా ఉన్నాను. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ది నవోదయ స్కూలు మనకి మన సంగారెడ్డి జిల్లాకి శాంక్షన్ అయినట్టు నేను కూడా పేపర్లో చూసిన. చూసి ఏం చేశానంటే అది మనకే కేటాయించే విధంగా మన ఎంపీ గారి దృష్టికి తీసుకొని పోయి మనకే వచ్చే దక్కే విధంగా కృషి చేయాలని చెప్పేసి నేను కూడా నా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నేను స్టాటిస్టిక్స్ తెప్పించిన, ఈరోజు పొద్దున్నే స్టాటిస్టిక్స్ తెప్పించిన, ఒక కేంద్ర మంత్రికి నా తరఫున కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేసి కలెక్టర్ గారి తరఫున కూడా ఇక్కడ నారాయణఖేడ్ అటువంటి వెనుకబడ్డ ప్రాంతంలోనే నవోదయ స్కూల్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మేము కూడా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాద్దామని చెప్పేసి రెడీ అయిన స్టాటిస్టిక్స్ తెప్పిస్తే హయ్యెస్ట్ నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఏదైతే నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిండ్రో దాంట్లో సంగారెడ్డి తర్వాత హయ్యెస్ట్, సెకండ్ హయ్యెస్ట్ మనదే ఉన్నది. అంటే సంగారెడ్డిలో ఆల్రెడీ కాలేజీలు ఉన్నాయి, ఐఐటి ఉంది. కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేసి కలెక్టర్ గారి తరఫున కూడా ఇక్కడ నారాయణఖేడ్ అటువంటి వెనుకబడ్డ ప్రాంతంలోనే నవోదయ స్కూల్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మేము కూడా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాద్దామని చెప్పేసి రెడీ అయిన స్టాటిస్టిక్స్ తెప్పిస్తే హయ్యెస్ట్ నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఏదైతే నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిండ్రో దాంట్లో సంగారెడ్డి తర్వాత హయ్యెస్ట్, సెకండ్ హయ్యెస్ట్ మనదే ఉన్నది. అంటే సంగారెడ్డిలో ఆల్రెడీ కాలేజీలు ఉన్నాయి, ఐఐటి ఉంది. ఆ తర్వాత గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు అక్కడ జేఎన్టీ కూడా తీసుకురావడం జరిగింది. ఎన్నో మోడల్ స్కూళ్ళు, కస్తూర్బా స్కూళ్ళు అందోల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కూడా ఉంది అక్కడ. కాబట్టి వెనుకబడ్డ నారాయణఖేడ్ ప్రాంతానికి ఇది కేటాయించే విధంగా కృషి చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం లెటర్ రాయడం. ఎందుకంటే గత సంవత్సరం 22% మన ఎగ్జామ్ రాసిండ్రు నవోదయకి, ఈ సంవత్సరము 24% రాసిండ్రు. అన్నీ వేరే వేరే తక్కువనే. అక్కడ సిద్దిపేట అక్కడ అవన్నీ తీసుకుంటే కూడా నవోదయకి తక్కువ మంది అప్పేర్ అయినరు. సంగారెడ్డిలో మటుకు ఒక నియోజకవర్గం పెద్దది, స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి 39% విద్యార్థులు అప్పేర్ కావడం జరిగింది. కాబట్టి వెనుకబడ్డ ప్రాంతానికి ఈ నవోదయ స్కూల్ కేటాయించే విధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము రిక్వెస్ట్ చేయడానికి, లెటర్ పెట్టడానికి, తర్వాత మా ఎంపీ గారి ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేము రెడీ చేసుకున్నాం అన్నీ. ఇక మనకు వస్తుందా పోతుందా, లేకుంటే కూడా మళ్ళా ముందు ముందన్న కేంద్రీయ విద్యాలయం అన్నా లేకుంటే ఇంకొకటన్నా మళ్ళా నవోదయ స్కూల్ గురించి కూడా మళ్ళీ ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మనకి ఇస్తే, ఎందుకంటే అన్నిట్లో డిజర్వింగ్ సంగారెడ్డి జిల్లాలో అన్నిట్లో డిజర్వింగ్ నారాయణఖేడ్ నియోజకవర్గమే ఉంది. ఇంకా విద్యాపరంగా ఇంకా మారుమూల ప్రాంతాలలో ఏవైతే ఉన్నాయో ఆ స్కూళ్ళు అవన్నీ కూడా స్కూల్స్ విజిట్ చేసి మధ్యాహ్న భోజన పథకంలో కానీ బిల్లులు రాకుండా ఉంటే మధ్యాహ్న భోజన పథకంలో పెండింగ్ ఉన్న బిల్లులు కూడా ఇవ్వడం జరిగింది.
తర్వాత గురుకులాల్లో కాస్మెటిక్ ఛార్జెస్ గత 10 సంవత్సరాలు పెంచకపోతే ఈసారి 40% కాస్మెటిక్ ఛార్జెస్, తర్వాత మెస్ ఛార్జెస్ పెంచి నాణ్యమైన భోజనము వారికి విద్యార్థులకు ఇచ్చే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఐటీఐ కూడా ఎందుకంటే దాంట్లో 60 రకాల కోర్సులు వస్తున్నాయి. టెక్స్టైల్స్, తర్వాత fashion designing, beauty parlour, fitter, turner, diesel mechanic, electrician, ఇవన్నీ 60 రకాల కోర్సులు ఉంటున్నాయి దాంట్లో. కాబట్టి అది చాలా అవసరం మనకు. ఐటీఐ కూడా శాంక్షన్ స్టేజ్లో ఉంది. మొన్ననే స్థల పరిశీలన చేసి వాళ్ళు రిపోర్ట్ పంపడం జరిగింది. ఫీజిబుల్ రిపోర్ట్ పంపించారు, పాజిటివ్గా ఉంది. మనకు త్వరలోనే అది కూడా శాంక్షన్ కాబోతా ఉన్నది. ఇక తర్వాత సబ్స్టేషన్లు మీరందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల నుంచి ఒక్క సబ్స్టేషన్ కూడా శాంక్షన్ చేయలేదు. మళ్ళా బై ఎలక్షన్లో పెద్ద కోతలు కోసిండ్రు. కిషారెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏర్పాటు చేసుకున్నటువంటి కొత్త సబ్స్టేషన్లను ఇనాగ్రేషన్ చేస్తూ, అప్పుడు శాంక్షన్ అయిన సబ్స్టేషన్లకు ఫౌండేషన్ వేస్తూ, ఇవన్నీ మా గొప్పతనం మేము చేసినామని చెప్పారు. మరి మీ గొప్పతనం ఉంటే ఈ 10 సంవత్సరాల నుంచి ఎందుకు ఒక్క సబ్స్టేషన్ కూడా మీరు తీసుకురాలేదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు మీరు చాలా 10 సంవత్సరాల తర్వాత నారాయణఖేడ్ లో వోల్టేజ్ ప్రాబ్లంతో సతమతం అవుతూ ఉంది, కొట్టుమిట్టాడుతూ ఉంది. బ్రేకేజ్ మొత్తం చాలా బ్రేకేజ్, లైన్ బ్రేకేజ్ అవుతూ ఉంటే దానికి 33/11 kV substation Narayankhed జ్యూరిస్డిక్షన్లో ప్లేస్ లేకుంటే కూడా మనూరు మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో ప్లేస్ ప్రభుత్వ స్థలము కేటాయించి అక్కడ సబ్స్టేషన్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల అక్కడ చేయడం వల్ల అక్కడ తిమ్మాపూరు, తర్వాత కమలాపూరు, షెల్గిరా దానికి కూడా 24 గంటలు కరెంట్ ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పడం జరిగింది. తర్వాత 132 kV substation కంగ్టీలో ప్రతిపాదించినాం. అయితే ఫీజిబిలిటీ సిర్గాపూర్లో ఎక్కువ ఫీజిబిలిటీ ఉందంటే కంగ్టీలోనన్నా లేదంటే సిర్గాపూర్లోనన్నా ఖచ్చితంగా త్వరలో మా గౌరవ పవర్ మంత్రి, finance minister, deputy CM Bhatti Vikramarka గారి కోఆపరేషన్ వల్ల అది కూడా శాంక్షన్ అవుతుంది. త్వరలో అది కూడా పనులు స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాను. పిల్లలకు ఎందుకంటే మహిళా సాధికారత గురించి రాజశేఖర రెడ్డి గారే ఆలోచించారు, మళ్ళీ ఇప్పుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఆలోచిస్తూ ఉన్నారు. గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళకు పెండింగ్ బకాయిలు కోట్ల రూపాయలు వడ్డీ బకాయిలు పెండింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలకు ఉన్నటువంటి బకాయిలు మొత్తం కోట్ల రూపాయలు కూడా వారికి చెల్లించడం జరిగింది. గతంలో ఒక గ్రూప్కి 10 లక్షల రూపాయలు రుణం ఇస్తే ఇప్పుడు ఒక గ్రూప్కి 20 లక్షల వరకు కూడా రుణం ఇచ్చే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. అది ఒకటే కాకుండా ఇంకే మహిళా క్యాంటీన్లు, వారికి మహిళా సాధికారత గురించి ఎన్నో స్కీములు తీసుకురావడం జరిగింది. వివిధ రకాల స్కీములు, బొటిక్లు కానీ, కుట్టు మిషన్ల గురించి కానీ, ఇవన్నీ ట్రైనింగ్ ఇచ్చి వారికి జీవనోపాధి కల్పించే విధంగా ఎన్నో కార్యక్రమాలు. ఇది ఒకటే కాదు, చాలా కార్యక్రమాలు ఉన్నాయి దాంట్లో. ఇటువంటి చాలా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా చాలా ఇంకా చేయాల్సింది నియోజకవర్గ అభివృద్ధి గురించి. నిన్ననే డిఎఫ్ఓ గారికి 3 నెలల నుంచి చెప్తా ఉన్నాను నేను, ఎస్టిమేషన్ చెప్పి చేయండి అని చెప్పేసి. ఎందుకంటే గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారు, వారు ఎండోమెంట్ మినిస్టర్ ఉన్నారు, తర్వాత ఫారెస్ట్ మినిస్టర్ ఉన్నారు. ఇక్కడ ఆక్సిజన్ పార్క్ ఏదైతే ఉందో చాలా చిన్నగా ఉన్నది. నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఎక్కడ కూడా పార్కులు లేవని చెప్పేసి మనకు అర్బన్ పార్క్ గురించి, అర్బన్ ఫారెస్ట్ పార్క్ ఒక